Bigg Boss season 8లో one of the strong contestant గా నిఖిల్ కొనసాగుతూ ఈ సీజన్ విన్నర్ నిఖిలే అన్నట్టు అందరికీ తెలిసిన విషయం తెలిసిందే. అయితే ఎలాగైనా ఉన్న 4 వారాలన్నా సరే నిఖిల్ ని బ్యాట్ చేయాలని చూస్తున్నారు బయట ఎలిమినేట్ అయిన కంటెస్టెంట్స్ గానీ హౌస్ లో ఉన్న కంటెస్టెంట్స్ గానీ. ఇది నేను చెప్తుంది కాదు, కామెంట్స్ లో చెప్తుంది. ఇక అసలు విషయానికి వచ్చేస్తే నిఖిల్ యష్మిని వాడుకున్నాడని, అలాగే హౌస్ లో ఉన్న అమ్మాయిలందరి గేమ్ కూడా నిఖిలే పాడు చేస్తున్నాడని, నిఖిల్ ట్రాప్ చేస్తున్నాడంటూ సీత నిన్న నామినేషన్స్ లో చెప్పిన సంగతి తెలిసిందే. అయితే ఇదే విషయంలో అప్పుడు యష్మి ఊకొట్టిన సంగతి తెలిసిందే. ఇక నిన్న నైట్ నుండి కూడా నిఖిల్ ఏమీ తినకుండా ఇదే విషయంలో చాలా బాధపడ్డాడట నబిల్ దగ్గర. అయితే నబిల్ పాపం ఉండపెట్టలేక వెళ్ళి యష్మికి చెప్పుకొచ్చాడు. అయినా నిఖిల్ ఏ అమ్మాయిని ట్రాప్ చేసి ఏ అమ్మాయిని అడ్డం పెట్టుకొని గేమ్ ఆడాడు, అసలు వాళ్ళు ఏం మాట్లాడుతున్నారు కూడా నాకే అర్థం కాలేదు, నేనే ఫీల్ అయ్యాను. అలాంటిది నిఖిల్ ఎంత ఫీల్ అయ్యి ఉంటాడు. యష్మి నీకెప్పుడైనా సరే నిఖిల్ నీ గేము ఇది, లేకపోతే నీ మీద ఎఫెక్షన్ ఉంది, నువ్వంటే నాకు ఇష్టమని చెప్పాడంటే లేదు, ఎప్పుడూ చెప్పలేదు అంటే మరి ఒక్కసారన్నా ఆలోచించావా? వాడు ఎప్పుడన్నా నీకు చెప్తే నువ్వెక్కడ ఎలా తీసుకుంటావని, నువ్వెక్కడ బాధపడతావేమో అని చెప్పేసి వాళ్ళలోనే ఆ బాధ దాచుకొని ఇదయ్యాడు. కానీ వాడిని ఎలా చేశారంటే అవసరానికి అమ్మాయిలను ఇది చేసుకొని అమ్మాయిల్ని ట్రాప్ చేస్తున్నాడంటూ ఒక ముద్ర వేశారు. అది ఎంత పెద్ద స్టేట్మెంటు అయినా సీత అలా మాట్లాడినప్పుడు నువ్వు స్టాండ్ తీసుకొని మాట్లాడలేదంట కదా, అందుకే నిఖిల్ చాలా బాధపడ్డాడు. యష్మికి నా గురించి తెలుసుండి కూడా మళ్ళీ సీతతో పాటు వర్తాసు పలకడం చాలా బాధ అనిపిస్తుంది అని నా దగ్గర చెప్పాడు నిఖిల్ అంటూ యష్మికి చెప్పాడు నబిల్. అయితే యష్మి అంది, నిజంగా ఇప్పుడు చెప్తున్నాను కదా, నా గేమ్ నేను పాడు చేసుకున్నాను తప్ప నిఖిల్ వల్ల పాడు చేయలేదు, అంతేగాని నిఖిల్ నన్ను ట్రాప్ చేయలేదు. అయినా నిఖిల్ ట్రాప్ చేస్తే నేను ట్రాప్లో పడిపోవడానికి ఏమైనా చిన్నపిల్లనా అంటూ నబిల్కి చెప్పింది. అయితే నబిల్ గట్టిగా ఇచ్చుకున్నాడు, మరి ఇదే ముక్క నువ్వు నామినేషన్లో చెప్పుంటే ఈ వీడియో బయటకు వెళ్ళేది కదా, ఇప్పుడు చెప్తున్నావేంటి, అయినా అది చాలా తప్పు అంటూ నబిల్ని యష్మికి గడ్డి పెట్టాడట. అయితే నేను నిఖిల్ని సారీ అడుగుతానంటూ యష్మి చెప్తే ఏమో నీతో మాట్లాడతాడో లేదో తెలీదు అంటే నువ్వే అడుగు చెప్పని నబిల్ని పంపించింది నిఖిల్ దగ్గరికి. ఇక ఇదే విషయంలో నబిల్ పొద్దు పొద్దున్నే నిఖిల్తో షేర్ చేసుకున్నాడు. అరే యష్మి నీకు సారీ చెప్తాదంట్రా, నిఖిల్ ఏమి నన్ను ట్రాప్ చేయలేదు, నిఖిల్ నా గేమ్ చెడదొబ్బలేదని చెప్పిందిరా నాకు అంటే, అరే ఆమెను అస్సలు నమ్మద్దు, అయినా హౌస్లో ఉన్న రోజులు కూడా నేను హౌస్లో ఆమెతో మాట్లాడను, ఇది నేను తీసుకున్న ఫైనల్ డెసిషన్, నేను చాలా విషయాలకి తక్కువగా ఫీల్ అవుతాను. అలాంటిది ఆమె విషయంలో నిన్న నేను చాలా ఎక్కువగా ఫీల్ అయ్యాను. నేను ఎప్పుడు తిండి తిప్పలు మాని ఉండను, కానీ అలాంటిది ఆమె గురించి నైట్ అంతా తిండి మానేశాను. ఎందుకు అంటే బాగున్నంతసేపు బాగానే ఉంటున్నారు, బాగోపోతే నిఖిల్ గాడు తప్పు అంటున్నారు. ఇది ఎంతవరకు కరెక్టు? అయినా ఎవరినైనా నమ్మచ్చు కానీ ఊసరవెల్లి లాంటి యష్మిని నమ్మకూడదంటూ నబీల్కి డైరెక్ట్ గా చెప్పేశాడు నిఖిల్. మరి మొత్తానికి యష్మి విషయంలో నిఖిల్ తీసుకున్న డెసిషన్ కరెక్ట్ అంటారా లేదనేది కమెంట్ సెక్షన్ లో తెలియజేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.